హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నక్షత్ర సిల్క్స్ అయితే వచ్చేసాము. ఒకసారి ఈ షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. వీళ్ళది వచ్చేసరికి సిరి టెక్స్టైల్స్, ఫోర్ షాప్స్ ఉన్నాయి టోటల్గా. వీళ్ళకి సంబంధించిన షాప్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ మీరు కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. pottiswamyveedi అంటారు. ఆ సందు లోపలికి వచ్చిన తర్వాత కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే చిన్న సందు లోపలికి ఉంటుంది. మాకు ఇక్కడ ఇంకా మూడు షాప్స్ ఉన్నాయి. అవన్నీ కూడా సిరి టెక్స్టైల్స్ అనే పేరు మీద ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు. ఎవరికైనా ఫ్యాన్ షర్ట్స్లో క్లాత్ కావాలంటే మా దగ్గర దొరుకుతుంది, అది కూడా హోల్సేల్గానే ఉంటాయి. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేసి రండి. మాది హోల్సేల్ షాప్ కాబట్టి ఆ స్టాక్ అనేది చాలా చాలా త్వరగా త్వరగా అయిపోతూ ఉంటుంది. అందువల్ల ఒకసారి కాల్ చేసి వచ్చారనుకోండి, మీకు స్టాక్ అనేది చెప్తాం, దాన్ని బట్టి వచ్చేయచ్చు. లేదా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియనట్టయితే మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాం. లేదా మీకు ఎవరైనా అడ్రస్ చెప్పకపోయినా, నేమ్ చెప్పకపోయినా సరే మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా మేము పికప్ చేసుకుంటాము. లేదంటే మీరు నక్షత్ర సిల్క్స్ అని చెప్పి గూగుల్ మ్యాప్స్లో టైప్ చేసినా సరే మాది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసింది.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి మన షాప్ నుండి?
ఈ రోజు వచ్చేసి ఇప్పుడు చాలా స్పెషల్ వెరైటీ మేడం ఇది. అంటే ఇప్పుడు మన కాలేజ్ గోల్స్ కానీ లేదా ఆఫీస్ వేర్ వాళ్ళకి కానీ ప్లాజో సెట్స్ అండి. అది కూడా విత్ చున్నీ త్రీ పీస్ సెట్ వచ్చేసింది. ఆ ప్లాజో సెట్ ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ మేడం. ఇదండి డిజైన్స్ చూడండి, చాలా కొత్త వెరైటీస్. మనం లాస్ట్ టైం తెచ్చిన దానికి ఇప్పుడు దానికి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మోడల్స్ వస్తాయి. మీకు శాంపిల్కి ఒక్కొక్క పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. వీటిల్లో వీటిల్లో కూడా మనకి సైజెస్ అయితే వస్తాయి madam. M L X L double X L అలా ఫోర్ సైజెస్ వస్తాయి. ఇదిగోండి ఫస్ట్ వచ్చేసి ఇది అయితే ఎల్ సైజ్ అండి. ఇది ఎల్ సైజ్ ఇది.
ఎల్
ఇదిగోండి టాప్ మొత్తం మోడల్ చూడండి ఎంత బాగుంటుందో. డిఫరెంట్ మోడల్స్ వస్తాయి మేడం. వీటిలో డిజైన్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇదే మేడం. నెక్స్ట్ ఇది వచ్చేసి palazzo pant bottom.
palazzo pant,
ఇది ఇది ప్లాజో ప్యాంట్. నెక్స్ట్ చున్నీ వచ్చేసి మనకి బెనారస్ స్టైల్లో వస్తుంది, విత్ జరీ వీవింగ్స్తో వస్తుంది. ఇదిగోండి
వావ్,
కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అండ్ పార్టీ వేర్ స్టైల్లో.
ఓవరాల్ సెట్టా అండి?
ఇది మొత్తం టోటల్ సెట్ లాగా వస్తుందండి మొత్తం కూడా. ఇదిగోండి టాప్ బాటమ్ చున్నీ, చున్నీ కూడా మనకి వీవింగ్ తో వచ్చింది చూసారా. డిజైన్ కూడా చాలా కొత్తగా ఉండి చాలా బాగుంటుంది మేడం.
అవును.
వీటిల్లో వీటిలో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చాలా ఉన్నాయండి వీటిల్లో.
అసలు ఎంత పడుతుందండి ఈ ప్లాజో సెట్ ప్రైస్?
జనరల్గా ఈ క్వాలిటీ మనకి ఇంత ఫినిషింగ్ వచ్చేసి ఇది కావాలంటే కనుక జనరల్గా తక్కువలో తక్కువ ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంటుందండి. కానీ మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం జస్ట్ ఫోర్ సిక్స్టీ రూపీస్. అది కూడా ఎంఎల్ ఎక్స్ఎల్ ఆ మూడు సైజులకి నాలుగు వందల అరవై పడుతుంది. డబల్ ఎక్స్ఎల్ అయితే కనుక ఐదు వందల రూపాయలు పడుతుంది.
ఓకే,
ఇదండి వాటిలో కలర్స్ వచ్చేసి ఇదిగోండి మేడం.
ఇవి colours, yellow and pink combination వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ మేడం. ఇది ఇదండి
M L X L.
M L X L అవైతే కనుక four sixty rupees, double X L అయితే కనుక ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇదిగోండి
Wow, ఇదైతే మంచి గ్రేయిష్ కలర్ అండి.
గ్రేష్ బ్లూ కాంబినేషన్ వస్తుంది.
Yeah,
ఇదిగోండి దానికి తగ్గట్టుగానే కింద బాటమ్ వచ్చేసి మనకి గోల్డ్ షేడ్లో, ఇదిగోండి చున్నీ వచ్చేసి మనకి గ్రే అండ్ గోల్డ్ రెండు మిక్సింగ్తో వచ్చింది. ఇదిగోండి దుప్పట
dupatta.
Design కూడా చూసారు కదా, చాలా బాగుంటాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి మేడం వీటిల్లో. ఇదిగోండి ఇది సెట్ ఇలాగ వస్తుంది వీటిల్లో. ఇదిగోండి ఇదంతా కూడా డిజైన్. ఇది ఇది ఒక వెరైటీ. నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక కలర్, ఇదిగోండి ఇది ఇంకొక కలర్.
ఓకే,
ఇది మేడం ఇది వచ్చేసి ఇప్పుడు మీకు బ్లూ చూపించాను కదా, దాంట్లోనే పింక్ ఇది. ఇదిగోండి
pink.
Next ఇదిగోండి ఈ డార్క్ నేవీ బ్లూలోనే ఇది వచ్చేసి ఫుల్ పెద్ద ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి
Okay
ఇది డబల్ ఎక్స్ఎల్ సైజు. మీకు ఆన్లైన్ ఆర్డర్స్ వాళ్ళు కూడా ఎన్ని పీసెస్ కావాలి అంటే సైజ్ అయితే ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఎన్ని పీసెస్ కావాలి, ఏ సైజ్ కావాలి, సైజ్ చెప్తేనే మేము అది ఇస్తాము. అంటే ఆ సైజ్ ఖచ్చితంగా మేము పంపించగలం. మళ్ళీ మేము రిటర్న్ అనేది అయితే ఏముండదు. అంటే మీకు సైజ్ సరిపోయింది సరిపోలేదు అనేది మేమైతే రిటర్న్స్ అనేది తీసుకోము. మన దగ్గర రిటర్న్స్ అనేది ఏముండవు కాబట్టి ముందే మీకు ఎగ్జాక్ట్ సైజ్ ఏది కావాలో చెప్పేసి అది పంపిస్తాము. ఆన్లైన్ ప్యాకింగ్స్ కూడా వన్ ఆర్ టూ డేస్ కొంచెం లేట్ అవుతుందండి, ముందే చెప్తున్నాం అది. అంటే మళ్ళీ చాలామంది మెసేజ్ చేస్తాము రెస్పాండ్ అవ్వట్లేదు, చాలా లేట్ అవుతుంది అని అంటున్నారు. దానికి ముందే చెప్తున్నాం, మాది హోల్సేల్ షాపు, మాది ఏంటంటే ఎనీ టైం బిజీగానే ఉంటుంది. దానివల్ల మేము కొంచెం చూసుకొని ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాము. స్టాక్ అయితే ఉంటుంది. ఒకవేళ స్టాక్ లేకపోయినా రె రెస్పాండ్ అయ్యి అవుట్ ఆఫ్ స్టాక్ చెప్పి మళ్ళీ స్టాక్ ఎప్పుడు వస్తుంది, రీస్టాక్ ఎప్పుడు వస్తుందో కూడా మేము చెప్పేస్తాం. దాన్ని బట్టి మళ్ళీ మళ్ళీ మీరు అప్పుడు కొంచెం మెసేజ్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలాగా ఇవన్నీ కూడా వాటిలో కలర్స్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. డిజైన్స్ కూడా ఏట్లు కట్టి మారిపోద్ది. మీకు సేమ్ ఓపెన్ చేసిన పీస్ అనేది దొరకదు. ఇంకా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి కాబట్టి వాటిని సెలెక్ట్ చేసి తీసుకోండి. జస్ట్ నాలుగు వందల అరవై రూపాయలు ఎంఎల్ ఎక్స్ఎల్ అయితే, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే కనుక టూ ఎక్స్ఎల్ రూపాయి టూ ఎక్స్ఎల్ వస్తుంది. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అన్ని కూడా బండిల్స్ గానే ఉంటాయి. బండిల్గా కావాలన్న వాళ్ళు కూడా ఎన్ని సైజు ఎన్ని పీస్ కావాలో బండిల్స్గా చెప్పేసి పంపిస్తాం.
okay overall collection M L X L
M L X L double X L.
double X L. Next అండి,
ఇప్పుడంతా కూడా మనకి fitted bedsheets వస్తున్నాయి మేడం. ఇది మనకి క్లాత్ కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్ బ్రాండ్ ఐటమ్తో వస్తుంది. ఇది వీటిలో డిజైన్స్ కూడా మనకి లైట్ కలర్స్ ని డార్క్ కలర్స్ వరకు అన్ని మోడల్స్ వస్తాయి. డిజైన్స్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ క్వాలిటీ మాత్రం సూపర్ వెరైటీ. మీకు ఒక మోడల్ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం ఎలా వస్తుంది అనేది. ఇదండి మనకి ఇప్పుడు నార్మల్గా బెడ్షీట్ ఏంటంటే అది కొంచెం అటు ఇటు చెదిరిపోతే, ఇది అలా కాదు, మనకి ఇంకా బెడ్కి ఫిట్ అయిపోయి ఉంటుంది, ఎలాస్టిక్ వస్తుంది మొత్తం కూడా.
నార్మల్ బెడ్షీట్ అయితే మనం హ్యాండ్తో ఫోల్డ్ చేసుకోవాలండి బెడ్ కింద. ఇదైతే చక్కగా ఎలాస్టిక్ వస్తుంది అనమాట.
ఇదే మేడం మనకి ఎడ్జెస్ అంతా కూడా ఇలా ఎలాస్టిక్తో వస్తుంది మొత్తం కూడా.
ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇవి ట్రెండింగ్లో ఉన్నాయండి, చాలా బాగా లైక్ చేస్తున్నారు fitted bedsheets.
ఇదే మేడం ఇది మనకి సైజ్ వచ్చేసి వీటిల్లో ఫైవ్ సిక్స్ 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 రెండు సైజెస్ వస్తాయి మేడం వీటిల్లో. ఇదండి బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా ఫిట్టింగ్ అయిపోయి ఉంటుంది.
ఓకే, ఇలా వస్తుంది.
మీరేంటే అది బెడ్కి ఆ మ్యాట్రసెస్కి మీరు ఇలా ఫిట్ చేసేసుకుంటే ఇంకా ఫోల్డ్ చేయడం కానీ అదేం అవసరం లేదు మీకు.
ఓకే,
ఇంకా
అవును. ఇది ఏ సైజ్ వస్తుందండి?
ఇది వచ్చేసి మనకి ఫైవ్ సిక్స్ వస్తుంది, నెక్స్ట్ సిక్స్ సిక్స్ వస్తుంది. మనం ఏంటంటే కొంచెం ఫైవ్ సిక్స్ అని చెప్పి ఇచ్చేస్తాం. కొంతమందికి కొంచెం అంటే పరుపులు కొంచెం పెద్ద సైజ్ వస్తాయి కదండి, దాన్ని కూడా యూస్ చేసుకుంటారు కాబట్టి ఫైవ్ సిక్స్ కింద ఇచ్చేస్తున్నాం మేము. వీటికి వచ్చేసి మనకి రెండు పిల్లో కవర్స్ కూడా వస్తాయి, Two pillow covers వస్తాయి.
Two pillow covers.
ఇదిగోండి మేడం,
ఓకే,
ఇదండి పిల్లో కవర్స్ కూడా మనకి పెద్దది వస్తుంది. క్లాత్ అయితే కనుక చాలా బాగుంటుంది మనకి. ఇది కానీ ఇది కానీ క్లాత్ అయితే చాలా హెవీ, అది కూడా ప్యూర్ కాటన్తో వస్తుంది. డిజైన్స్ కూడా మనకి ఫ్లోరల్స్ ఉన్నాయి, అంటే డిజైన్స్ చెక్ మోడల్స్ ఉన్నాయి, అలాగా లైట్ కలర్స్ డార్క్ కలర్స్ అన్ని మోడల్స్ ఉన్నాయి. ఇది మీకు అంటే శాంపిల్కి చూసారు కదా ఫైవ్ సిక్స్ సైజులో. ఇప్పుడు అయితే మనకి కలర్స్ అయితే చూడండి మొత్తం వీటిల్లో. ఇదండి, ఇది జనరల్గా మీకు తెలిసింది.
ఎంత పడుతుందండి అసలు ప్రైస్?
ఈ ఐటమ్ అంతా కూడా మీకు బయట ఎక్కడ కొనాలన్నా సరే సిక్స్ ఫిఫ్టీ నుండి seven hundred seven fifty rupees ఉంటున్నాయి ఇప్పుడు ప్రజెంట్.
Okay,
కానీ మనం ప్రజెంట్ ఆఫర్ రేట్ మనకి ఏదైనా తీసుకోండి జస్ట్ మూడు వందల యాభై రూపాయలు, Three fifty rupees fitted bedsheets వస్తుంది.
three fifty.
అది కూడా మంచి క్వాలిటీతోనే ప్యూర్ కాటన్తోనే ఇస్తున్నాము.
Okay
క్లాత్ అయితే కనుక తిరిగి చూసుకోవలేదు, హెవీ క్వాలిటీ. ఇదిగోండి ఎన్ని డిజైన్స్ మేడం వీటిల్లో. ఇదండి వీటన్నిటికి కూడా వీటన్నిటికీ కూడా మనకి టూ పిల్లో కవర్స్ వస్తాయి ప్రతి దానికి కూడా. ఇదండి డిజైన్స్ చూసారు కదా, ఇవన్నీ డిజైన్సే.
okay,
ఏవైనా సరే మీరు ఫైవ్ సిక్స్ సైజే అనుకోండి, అంటే సిక్స్ సిక్స్ వచ్చినా సరే ఫైవ్ సిక్స్ కిందనే మేము ఇస్తాం. పరుపులు కొంచెం పెద్దవి ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ లేదా టెన్ ఇంచెస్ అలా వస్తున్నాయి కాబట్టి వాళ్ళకు కూడా ఎవరికైనా ఫిట్ అయ్యే స్టైల్లోనే మేము చెప్పి ఇస్తున్నాం. అది ఇదండి ఇవన్నీ కలర్స్ ఏదైనా సరే త్రీ ఫిఫ్టీ పడుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్లో మెన్షన్ చేసేయండి. వీటిలో పెద్ద సైజ్ అన్నది అయితే రాలేదండి, అంటే కొంచెం seven seven eight eight nine nine. ఒకవేళ తర్వాత ఏమైనా మనకి లాట్ దొరికి ఆఫర్స్ ఏమైనా మన కస్టమర్స్ రీజనబుల్ రేట్కి ఇచ్చేది ఏమైనా ఉంటే కనుక అవి కూడా తీసుకొచ్చి పెడతాము. ప్రజెంట్ అయితే కనుక అవి లేవు, ఈ సైజెస్లోనే ఉన్నాయి ఇప్పుడు అంతా కూడా. ఇదండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇంకా మీకు ఇప్పుడు చూపిస్తున్న ఇవే డిజైన్స్ కాదండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఎన్ని పీస్ కావాలో జస్ట్ మెసేజ్ చేసేయండి చాలు. వీటిల్లో కూడా మీకు సేమ్ అదే మార్క్ చేసి పెట్టడం అంటే కష్టము, అది సేమ్ అదే పంపించాలంటే. దానివల్ల లైట్ కలర్ కావాలా డార్క్ కలర్ కావాలా అది చెప్పండి చాలు, మేమే మంచి సెలెక్ట్ చేసి పంపిస్తాం.
ప్రైస్ ఇంకోసారి చెప్పరండి.
ప్రైస్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఫైవ్ సిక్స్ అయినా సిక్స్ సిక్స్ అయినా ఏదైనా ఒకటే రేటు, మూడు యాభై with two pillow sarees madam. అవి కూడా మనకి శారీస్కి వచ్చేసి అంతా కూడా వీవింగ్ డిజైన్స్ వస్తాయి, అంటే జరీ వీవింగ్స్ వస్తాయి. మొత్తం మోడల్స్ చూడండి అంత డిఫరెంట్తో మనకి Kalamkari designs, board designs, floral designs అన్ని కూడా డిజిటల్ మోడల్స్లోనే వస్తాయి మనకి ప్రింటెడ్ అంతా కూడా. మీకు ఫస్ట్ అయితే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను వీటిలో డిజైన్ మోడల్కి. ఇదే మేడం,
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. లైట్ పిస్తా గ్రీన్ అండి ఇది.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మేడం. మనకి మొత్తం పళ్ళు అంతా కూడా జకాట్ డిజైన్తో సింపుల్ డిజైన్ వస్తుంది, చాలా క్లాసిక్ ఉంటుంది. నెక్స్ట్ ఇదంతా శారీ మొత్తం కూడా ఇదేనండి.
మనకి వీడియోలో అయితే కొంచెం లైట్గా కలర్ వేరియేషన్ ఉందండి. ఒరిజినల్గా అయితే లైట్ పిస్తా గ్రీన్ షేడ్లో కనిపిస్తుంది.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి బోర్డ్ డిజైన్స్ తో వచ్చింది. అండ్ ఫ్లోరల్ డిజైన్స్ కూడా చూసారు కదా, బోర్డ్స్ అండ్ ఫ్లోరల్ డిజైన్ తో వచ్చింది.
చాలా అఫీషియల్గా ఉంటుంది శారీ మాత్రం. అండ్ మెయిన్గా చెప్పాల్సింది వీటిలో కలర్స్ డిజైన్స్ అండి.
ఓకే,
మనకి శారీ కాంబినేషన్ తగ్గట్టు కలర్ డిజైన్స్ వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. ఇది బ్లౌజ్ అంతా కూడా మనకి సింపుల్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది.
చాలా బాగుందండి అసలు శారీ.
ఇది మీకు వీడియోకి కొంచెం కలర్ అనేది డిఫరెన్స్ కనిపిస్తుంది, కానీ మీరు డైరెక్ట్ లైవ్ లో చూస్తే కనుక కలర్ అనేది సూపర్ ఉంటుంది మేడం.
అవును,
వీటిలో మెయిన్ గా చెప్పాల్సింది colours and designs and quality కూడా అయితే చాలా జరీ వీవింగ్ తో వస్తుంది కాబట్టి చాలా రిచ్ లుక్ గా ఉంటుంది. నెక్స్ట్ ఇది మేడం, ఇది ఇంకొక వెరైటీ.
మొత్తం డిజిటల్ ప్రింట్.
అంతా కూడా ఇవన్నీ డిజిటల్ ప్రింటెడ్స్. ఇదే మేడం, ఒక్కొక్కటి చూసారు కదా, ఏ డిజైన్ ఆ డిజైన్ అండి. ఇది ఒక డిజైన్కి ఒక డిజైన్కి అసలు సంబంధం అనేది ఉండదు. ఇదిగోండి, మీకు కింద కలర్ బార్డర్స్ కూడా చూసారంటే ఈ డిజైన్ లో మనకి ఏ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందో ఆ బార్డర్ డిజైన్ అయితే వస్తుంది వీటికి. ఇదే మేడం, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్సే. ఇదే ఇప్పుడు ఇది చూసారా, ఇది కూడా డార్క్ కలర్ కాంబినేషన్ లో.
వావ్, ఈ కలర్ కూడా బాగుంది.
ఇదే
వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా కలర్స్ బాగా లైక్ చేస్తారండి. మంచి పేస్టల్ షేడ్ లాగా అనిపిస్తుంది.
ఇదండి, ఇవన్నీ కూడా ఇలాగ బండిల్స్ వస్తాయి. మన మొత్తం కూడా ఫైవ్ పీసెస్ బండిల్స్ చొప్పున కలర్ చార్ట్ అంతా కూడా ఒక బండిల్లో వచ్చేసింది. అంటే మీకు ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, ఇలా చెక్ డిజైన్ వస్తుంది, కలంకారీ స్టైల్ వస్తుంది, అన్ని కలిపేసి మీకు ఫైవ్ పీసెస్ ఇలా కట్ట వస్తుంది బండిలు. ఇవి రీసేలర్స్ వాళ్ళు అయితే కనుక మంచి రేటుకి అమ్ముకోవచ్చు వాళ్ళకు.
ప్రైస్ అండి
ఇది వచ్చేసి మీకు ఎనిమిది వందల యాభై రూపాయలు శారీ శారీ మనం ఏంటో ఆఫర్ రేట్ ఇస్తున్నాం. మనకి ఏంటంటే మిక్స్ కింద వచ్చినాయి. మీకు ఇదే డిజైన్లో కలర్స్ అనేది మన దగ్గర అయితే ఉండవు. సింగిల్ పీస్ ఉంటే సింగిల్ డిజైన్ కాబట్టి మనకు ప్రజెంట్ ఇస్తున్న ఆఫర్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది, నాలుగు వందల రూపాయలు.
four hundred. ఓకే, only four hundred.
ఇదండి జస్ట్ నాలుగు వందలే పడుతుంది. క్వాలిటీ అయితే కనుక చాలా అంటే చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. దానిలో వచ్చే డిజైన్స్ కూడా చూడండి ముందు. ఇదండి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్ కానీ క్వాలిటీస్ కానీ. ఇదండి ఇప్పుడు ఇది చూసారు కదా, మీకు సేమ్ ఇదే పీస్ కింద కూడా ఉంది.
అవును,
అలాగా మనకి ఒకటే కలర్కి రెండేసి పీసు, మూడేసి పీసు, ఏంటంటే సింగిల్ సింగిల్ పీస్ అలా రావడం, ఇవన్నీ మిక్స్ లాట్ల మీద మాకు వచ్చేది, మాకు వెళ్ళేది కూడా అదే కాబట్టి జస్ట్ మేము అందువల్ల ఆఫర్ రేట్కి ఇస్తున్నాము. దీని లోపల మనకి డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అది మనం శారీ అయితే ఓపెన్ చేసేది అయితే ఏముండదు షాప్ దగ్గర. మీకు కలర్ నచ్చింది, క్వాలిటీ నచ్చింది అనుకుంటే తీసేసుకోవడం. జస్ట్ నాలుగు వందల రూపాయలే పడుతుంది.
అంటే చిన్న మిస్ప్రింట్స్ కింద వచ్చాయండి.
అవును మేడం, మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు. మేము ఏంటంటే ముందు ఒక మాట చెప్పేస్తున్నాం, అది కూడా రావచ్చు రాకపోవచ్చు. ఎందుకంటే మళ్ళీ తీసుకున్న తర్వాత వచ్చిందని కస్టమర్ బాధపడకూడదు. వాళ్ళకి ఓకే అని అనుకుంటే తీసుకుంటారు, అందువల్ల ముందే చెప్పిచ్చేస్తాను. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. ఇదే ఇదండి ఈ శారీ. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు మొత్తం కూడా గోల్డ్ మీద సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇదండి శారీ మొత్తం కూడా ఇది. మీకు ఏంటి జస్ట్ శాంపిల్కి అసలు డ్యామేజ్ ఏమైనా వచ్చిందా రాదా ఏంటి ఎలా వస్తుంది వస్తాయి అన్నది మీకు చూపించడం కోసం నేను ఓపెన్ చేస్తాను. ఇదండి ఇది మొత్తం శారీ మొత్తం కూడా. ఇదండి ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ మొత్తం కూడా జకాట్ డిజైన్. అది మీకు క్లోజ్ లుక్ లో చూసినట్టయితే మీకు జకాట్ డిజైన్ తెలుస్తుంది.
ఏ శారీ అయినా ఫోర్ హండ్రెడ్ రూపీస్.
ఏదైనా శారీ ఫోర్ హండ్రెడ్. వీటిలో ఏ మోడల్ అయినా తీసుకోండి, సేమ్ అదే రేట్ పడుతుంది. డిజైన్స్ ఒకదాని మించింది ఒకటి. సేమ్ ఇది ఓపెన్ చేసిన మోడల్ ఇదే కాదు, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఆ ప్లాజో సెట్స్ లోని ఇది టాప్ వచ్చేసి మనకి అంబ్రెల్లా మోడల్ వస్తుంది. ఇందాక మనకి చూపించింది వచ్చేసి కట్ కదా, ఇదైతే అంబ్రెల్లా మోడల్ వస్తుంది.
అవును,
అండ్ వీటిలో వచ్చే కలర్స్ కూడా మనకి only five to six colours, limited colours తెప్పించాం. అది కూడా మెయిన్ షేడ్స్. ఇది మేడం ఇవి వచ్చేసి కలర్స్. వీటిల్లో మనకి ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అసలు సైజ్ ఎలా వస్తుంది, మోడల్ ఎలా వస్తుందని.
మంచి bottle green.
ఇదే Madam dark bottle green shade లో వస్తుంది ఇది. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ వస్తుంది టాప్ మొత్తానికి కూడా.
Okay
మనకి ఇది వచ్చేసి అంబ్రెల్లా కట్ వస్తుంది మేడం. ఇదిగోండి ఇదండి umbrella cut వస్తుంది.
ఓకే umbrella cut super అండి.
ఇదిగోండి
మనకి చక్క ఫ్రాక్ టైప్ లాగా అనిపిస్తుంది చూస్తుంటే కూడా. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇక్కత్ ప్యాటర్న్ లాగా ఉంది, బట్ ఇక్కత్ ప్యాటర్న్ అయితే కాదు. ఇది వచ్చేసరికి బాటమ్ వస్తుందండి.
ఈ సైజ్ వచ్చేసి మనకి ఎం సైజ్ అండి. ఇది ఇది ఎం సైజు. సేమ్ మనకి దీంట్లోనే M L X L double X L ఉంది. డబల్ ఎక్స్ఎల్ మనకి రేట్ అన్నది వేరు. ఎంఎల్ ఎక్స్ఎల్ వచ్చేసి ఫోర్ సిక్స్టీ రూపీస్. ఇది కూడా మనకి అంబ్రెల్లా మోడల్, ఇంకా కొత్త వెరైటీ. ఇది జనరల్గా ఇప్పుడు మార్కెట్లో దొరికే అంటే డిమాండ్ ఉంది కాబట్టి ఏడు యాభై ఎనిమిది వందల రూపాయలు ఉంది.
అవును,
కానీ మనం ఇది కూడా మీకు ఫోర్ సిక్స్టీ రూపీస్కి ఇస్తున్నాం. ఎంఎల్ ఎక్స్ఎల్ సైజెస్ అయితే. డబల్ ఎక్స్ఎల్ అయితే కనుక five hundred five hundred.
five hundred. Okay,
వీటిలో కూడా మనం మంచి కలర్స్, ఇప్పుడు మీకు ఇది గ్రీన్ ఉంది, ఎంత బాగా వాడతారు స్టూడెంట్స్.
అవును,
అండ్ ఇలానే ఇదిగోండి రెడ్ కాంబినేషన్, ఇదిగోండి మెరూన్.
రెడ్.
దీంట్లో మనకు వచ్చేసి ఇప్పుడు కొంచెం పెద్ద సైజ్ ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో.
వీడియోని లోపు ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నక్షత్ర సిల్క్స్ నుంచి లేటెస్ట్ వీడియోస్ మీకు వస్తాయండి.
ఇదే మేడం, ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్. ఇది ఇది డబల్ ఎక్స్ఎల్ సైజు.
ఓకే,
ఇదిగోండి ఇది కూడా మీకు మోడల్ చూడండి, ఇది కూడా అంబ్రెల్లా కట్టే వస్తుంది. అంటే మీకు చూసేదానికి అంతా కూడా అంబ్రెల్లా అంత వెడల్పుగా వస్తుంది మొత్తం మోడల్, కానీ మనకి సైడ్ వచ్చేసి కట్ వస్తుంది.
అవును అవును,
ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజు. ఇదైతే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అంటే మనకి ఇందాకలాగానే రేట్ అన్నది కూడా. ఇవేంటంటే జస్ట్ చున్నీ రాదు, అండ్ మోడల్ కూడా అంబ్రెల్లా కట్ వస్తుంది. ఇదండి ఇది సెట్.
ఓకే,
ఇది ఈ కలర్ కూడా చూసారు కదా ఎంత బాగుందో. డార్క్ మెరూన్ షేడ్ కి సిల్వర్ కలర్ కాంబినేషన్ ప్రింటెడ్ వస్తుంది. అది ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్స్ అయితే చాలా సూపర్ ఉంటాయి వీటిల్లో. వీటిలో అంతా కూడా మనకి కలర్స్ అండ్ సైజ్. మీకు ఇప్పుడు ఇది సైజ్ ఉంది కదా, ఈ సైజ్ లోని M L X L double X L మొత్తం ఫోర్ సైజెస్. ఇదండి వీటిలో ఇంకా మనం తెప్పించిన కలర్ వచ్చేసి ఇది ఒకటి మనకి మెహందీ గ్రీన్ వస్తుంది ఈ షేడ్.
ఇదండి, ఇది మెహందీ గ్రీన్ షేడ్ వస్తుంది. నెక్స్ట్ ఇది మేడం, ఇది వచ్చేసి నావీ బ్లూ షేడ్ వస్తుంది.
Navy blue.
ఇదండి, ఇది నావీ బ్లూ షేడ్ ఇది. నెక్స్ట్ దీంట్లోనే మస్టర్డ్ కలర్ ఒకటి వచ్చింది. ఇవేంటంటే మనం మన కస్టమర్స్ కి బాగా ఏవైతే కలర్స్ వెళ్తున్నాయి మనకి అవి చూపి చూసుకుని అవి మనం మంచి కలర్స్ తెప్పించుకున్నాము. అందువల్లే మనం తెప్పించింది కూడా ఒకటి only four to five colours మాత్రమే. ఇదిగోండి, ఇది వచ్చేసి మస్టర్డ్ కలర్.
ఓకే,
ఇదిగోండి, వీటిల్లో ఏ వెరైటీ అయినా తీసుకోండి, చాలా రీజనబుల్ రేటు.
ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అండి అసలు.
మనకి ప్యాంట్ బాటమ్ కూడా కుట్టేసి వస్తుంది, జస్ట్ నాలుగు వందల అరవై రూపాయలు. డబుల్ ఎక్స్ఎల్ అయితే ఐదు వందలు అనుకోండి. ఇది చూసారు కదా, డిజైన్ కూడా మనకి నెక్ దగ్గర అంతా కూడా వర్క్ స్టైల్లో వస్తుంది. సింపుల్ చిన్న ఎంబ్రాయిడరీ డిజైన్ స్టైల్లో వచ్చి కొంచెం పార్టీ వేర్ గల డైలీ వేర్ కానీ అలాగే యూజ్ చేసుకునే స్టైల్లో వస్తుంది. రేట్ రీజనబుల్, క్వాలిటీ అయితే హెవీ. మేడం ఇవన్నీ కూడా మనకి ఈ ఫ్యాన్సీ sarees చాలా వెరైటీస్ ఉంటాయి. మొత్తం కూడా మిక్స్డ్ డిజైన్స్ చార్ట్ వస్తుంది ఇదంతా కూడా. ఇదే మేడం, ఇవన్నీ కూడా కలర్స్ వీటిల్లో మొత్తం డిఫరెంట్ డిఫరెంట్, అంటే ఒకదానికి ఒకదానికి అసలు సంబంధం అనేది ఏమి ఉండదు.
కలర్స్
ఆ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, క్వాలిటీ కూడా డిఫరెంట్ ఉంటుంది. మీకు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి
అసలు ఎక్సలెంట్ ఉందండి ఈ పీస్.
శారీ మొత్తం చూడండి, అసలు ఎంత డిఫరెంట్ లుక్ వస్తుంది. అందులోని కలర్ కాంబినేషన్కి అయితే చాలా సూపర్ హైలైట్ ఉంటుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు మేడం. ఇది ఇది పళ్ళు, ఇదంతా కూడా జరీ వీవింగ్ తోనే వస్తుంది పళ్ళు అంతా కూడా.
పళ్ళు.
ఇదంతా శారీ మొత్తం కూడా స్మాల్ బుటా డిజైన్,
ఓకే,
మొత్తం స్మాల్ బుటా డిజైన్ వస్తుంది. కింద బార్డర్కి వచ్చేసి మనకి ఒక ఇక్కత్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది.
అసలు చాలా బాగుందండి ఈ శారీ అయితే.
ఇదే మేడం శారీ మొత్తం కూడా మనకి ఇదే లుక్. మనకి వీటిల్లోనే రన్నింగ్ బ్లౌజ్ కూడా వచ్చేసింది. ఆ శారీ మొత్తం కూడా రన్నింగ్ లోనే వచ్చేసింది బ్లౌజ్ కూడా. ఇదండి కలర్ కాంబినేషన్ చూసారా ఎంత హైలైట్ ఉందో. కింద బార్డర్ కూడా మనకి గ్రీన్ రావడం వల్ల ఇంకా లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది.
అవును, ఇది వచ్చేసరికి పళ్ళు పాటు
ఈ పళ్ళు పాటు వీటిలో మనకి సేమ్ వీటిలోనే డిజైన్స్ అనేది అయితే ఉండదండి. నెక్స్ట్ ఇంకా చాలా చేంజ్ అయిపోతాయి. ఇది వచ్చేసి ఇదిగోండి ఆర్గంజా స్టైల్లో వస్తుంది. ఇదిగోండి.
ఆర్గంజా. ఎంత పడతాయండి అసలు ఈ శారీ ప్రైజెస్?
ఇవి జనరల్ గా అయితే కనుక పదకొండు వందల రూపాయలు మేడం. అంటే మీకు ఇదే దీంట్లో డిజైన్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి. మన దగ్గర ఏంటంటే సింగిల్ పీస్ మిక్స్ లాట్ కాబట్టి ఏదైనా సరే ఆరు వందల రూపాయలు. ఏ శారీని తీసుకోండి జస్ట్ ఆరు వందల రూపాయలే. మీకు ఇది వచ్చేసి ఆర్గంజా స్టైల్లో వచ్చింది. అంటే ఫుల్ హెవీ ఆర్గంజా కాదు, మనకి ఫ్యాన్సీ స్టైల్లో వస్తుంది. కిందంతా కూడా silver zari border, big border వచ్చింది. నెక్స్ట్ ఇదిగోండి, దీంట్లోనే ఈ చెక్ డిజైన్ లేకుండా వస్తుంది. ఇది వచ్చేసి ఇదండి, ఇది పళ్ళు.
మంచి స్కై బ్లూకి పింక్, ఇది వచ్చేసరికి పళ్ళు పాటు.
శారీ మొత్తం కూడా మనకి ఇది.
చూసారు కదా, అంత కలర్ కాంబినేషన్స్ అయితే చాలా హెవీగా ఉంటాయి.
ఓకే
నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చేసి రెడ్ కలర్. ఇది వచ్చేసి మనకి జార్జెట్ ఫినిషింగ్ వస్తుంది. మనకి క్లాత్ అంతా కూడా pure heavy and heavy georgette cloth లో వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు చూసారు కదా ఎంత రిచ్ లుక్ ఉందో.
అవును,
ఈ sarees మీకు వెయ్యి రూపాయలు తక్కువ ఎక్కడా లేదు. ఇప్పుడు అందులోని ఆషాఢం, ఇప్పుడు ఆషాఢం అంటే అందరూ అమ్మవారికి పెట్టుబడులకు కానీ నెక్స్ట్ శ్రావణ మాసానికి కానీ తీసుకుంటుంటారు. ఈ ఐటమ్స్ చాలా రీజనబుల్ రేట్లు ఇప్పుడు వచ్చినట్టు మీకు ఆరు వందల రూపాయలు అంటే, తర్వాత మీకు ఇదే శ్రావణ మాసంలో ఇదే చీర పదకొండు వందల రూపాయలు ఉంటుంది. అందువల్ల మన దగ్గర మన దగ్గర అంతా ఎప్పటికప్పుడు ఆఫర్స్ అండి ఇదంతా.
అసలు ఈ శారీ కూడా బాగుందండి, చాలా బాగుంది.
ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఇది
అసలు బార్డరే మనం బిగ్ బార్డర్ వచ్చేసిందండి. యంగ్స్టర్స్ అయితే బాగా లైక్ చేస్తారండి.
దాని మీద
సింగిల్ పీసే ఉన్నట్లుంది ఇదైతే.
సింగిల్ పీస్ ఉందండి. మొత్తం కూడా చూసారు కదా, నెమలి డిజైన్ వచ్చింది మనకి బార్డర్ అంతా కూడా. ఇదిగోండి ఇదంతా కూడా లోపల కట్టు చెంగు వైపు వస్తుంది ఇది.
ఓకే,
ఇదే మేడం, ఇక్కడ పళ్ళు దగ్గర అంతా కూడా నెమలి డిజైన్ వచ్చింది బార్డర్ మొత్తానికి.
సూపర్ అండి అసలు.
అసలు క్లాత్ క్లాత్ కానీ క్వాలిటీ కానీ డిజైన్స్ ముందు వీటిలో వచ్చే డిజైన్స్ కానీ, మేము అందుకే ఒక్కొక్కసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అన్ని మిక్స్ లాట్ అనే పాటికి ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. మేము ఇంకా అన్ని ఓపెన్ చేయలేకపోతున్నాం కానీ చాలా డిఫరెంట్ డిఫరెంట్. ఇది మీకు కింద రెడ్ ఓపెన్ చేశాను దాంట్లోనే, కాకపోతే డిజైన్ చేంజ్.
ఓకే,
మీకు ఏ చీర అయినా సరే ఆరు వందల రూపాయలే పడుతుంది. ఇదండి ఇంకా కలర్స్ ఇదంతా కూడా. ఇదండి ఇవన్నీ మీకు ఓపెన్ చేయలేకపోతున్నాం, కానీ ఓపెన్ చేస్తే ఇవన్నీ కూడా వాటికంటే హైలైట్గా ఉంటాయి.
అవును,
అందువల్ల మీకు సేమ్ ఓపెన్ చేసిన చీర అడగద్దు. షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళకి కానీ ఎవరైనా.
అసలు కలెక్షన్ కూడా ఎక్సలెంట్ కలెక్షన్ అండి ఇదైతే. చక్కగా లైట్ కలర్ అండి.
లైట్ పేస్టల్ షేడ్ వస్తుంది చూసారా, షైనింగ్ కూడా చాలా బాగుంటుంది వెరైటీ.
ఓకే
నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చేసి లైట్ లెమన్ ఎల్లో షేడ్. ఇది
ఓకే, మనకి వీడియోలో అయితే మస్టర్డ్ ఎల్లో కనిపిస్తుందండి, బట్ ఒరిజినల్ అయితే లెమన్ ఎల్లో టైప్ వస్తుంది.
ఇది
పింక్, రాణి పింక్.
రాణి పింక్ షేడ్ తో బార్డర్ ఆ పళ్ళు అయితే వస్తుంది వీటికి. ఈ వెరైటీస్ ఏదైనా తీసుకోండి, జస్ట్ ఆరు వందల రూపాయలే పడుతుంది. ఇదిగోండి ఇది వచ్చేసి కాపర్ బార్డర్ వస్తుంది మనకి.
ఓకే,
అన్ని ఎప్పుడు జరీ బార్డర్స్ అలాగే కాకుండా ఇది కాపర్ బార్డర్. ఇది చూడండి మొత్తం కూడా ఇక్కత్ స్టైల్, ఇది
భలే ఉందండి ఇది కొత్తగా. చక్కగా మస్టర్డ్ ఎల్లోకి green colour combination.
green Colour వచ్చింది. మీకు నార్మల్గా చిన్న ఫోల్డ్ లో చూస్తే ఇంత అనిపిలా మీకు చూసారా. ఈ శారీ మొత్తం ఓపెన్ చేసిన తర్వాత ఇక్కత్ స్టైల్ ఎంత బాగుంది శారీ మొత్తం కూడా.
అవును,
మీకు ఇది కూడా ఆరు వందలే పడుతుంది. ఇది
ఓకే.